కనికర సంపన్నుడు అయిన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ఈ ప్రశస్తమైన దినమందు మీకు స్తోత్రములు, ఘనత మహిమ ప్రభావములను మీకు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ దినాన్న గల్ఫ్ దేశాల్లోనున్న నీ ప్రియ బిడ్డలు నాయన, నీ యొక్క ఆరోగ్యం కొరకు, నీ యొక్క కార్యాల కొరకు, నీ యొక్క మేలుల కొరకు, నీ యొక్క మహిమ కొరకు ఎదురు చూస్తున్నారు తండ్రి. నీ బిడ్డలను దర్శించండి. నమ్మని వారు నమ్ముకొని మీ యందు విశ్వాసములోను బలమైన వారంగాను ఉండటానికి సహాయం చేయండి నాయన. ఈ దినాన్ని, జన్మదినాన్ని, వివాహ దినాన్ని జ్ఞాపకం చేసుకుంటున్న బిడ్డలకు మీ బ్లెస్సింగ్ దయచేయండి. ఈ ప్రార్థనలు ఏకీభిస్తూ ప్రభువా అని అడుగుతూ ఉన్నారు నాయన. నా యొక్క విన్నపములు మీరు వినండి ప్రభువా అని అడుగుతున్నారు. మేము అడగక మునిపే మాకు అక్కరగా నున్నవేవో నీకు తెలుసు నా తండ్రి. నీ నామములో నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన, ఆదరించండి నాయన. ఈ దినాన్ని ఇది మొదలుకొని నీ రాకపోకలేని యెహోవా నిన్ను కాపాడునన్న వాగ్దానము చొప్పున ప్రయాణాల్లో మీ సహాయము మీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. జీవం కలిగిన తండ్రి నాయనా, ఇదిగో నాయనా, రెండంతల మేలు మీరు చేస్తానని వాగ్దానాలు ఇచ్చినారు. భయపడకము, పేరు పెట్టి నిన్ను పిలుచుచున్నాను, నీవు నా సొత్తని నాతో మాట్లాడుతూ మాతో మాట్లాడుతూ వచ్చినారు నాయన. ప్రభువా, ఈ దినాన్ని నీ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డలలో నాయన మానసిక ఒత్తిడులు ఉన్నాయి, సహాయం చేయండి. కొందరు కుటుంబాలలో రుణాలుంటుండగా బయటికి చెప్పుకోలేని వారుగా ఉన్నారు. ఒక పక్కన వారికి రావాల్సిన డబ్బులున్నవి నా తండ్రి, మరో పక్కన మోసపోతూ వచ్చిన డబ్బులు దగా అయినవి. నా తండ్రి మీరే సహాయం చేయండి నాయన. ఈరోజు ఎవరైతే బలహీనతలలో, ఈ ఆర్థిక బలహీనతలతో ఉన్నారో వారిని దర్శించి ఆర్థిక సామర్థ్యత మీ నామంలో కలగచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఈ దినమంతటికే మీకు స్తోత్రాలు. ఈ దినమందున ప్రభా, నీ బిడ్డలు కుటుంబాలను మీరు చూసినప్పుడు లోటులన్నీ నీకు తెలుసు నా తండ్రి, వీరికున్న బాధలన్నీ నీకు తెలుసు నా తండ్రి. మీ కనికరము చొప్పున కాపాడండి, మీరు మేలు చేయండి. ప్రతి విధమైన నీ కృపతో మమ్మల్ని నింపండి నాయన. మేము మీ బిడ్డల అన్యజనుల్లో సాక్షులుగా ఉండుటకు సహాయం చేయండి. మాలో నమ్మని వారు నమ్ముకొని బాప్తీసం పొందుకునే కృపను అనుగ్రహించమని యేసు క్రీస్తు ఘననామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ సేవకుడు కృష్ణ కేఫా మీకు వందనాలు తెలియజేస్తున్నానండి. మీరు నాతో మాట్లాడాలనుకుంటే మన ఫోన్ నెంబరు 9949830868కి మీరు విషయాలు తెలియజేస్తూ ఉండవచ్చండి. మనం ఆదికాండ గ్రంథంలోనే ఈరోజు మొదటి అధ్యాయము 25వ వచనంలోనికి వెళ్తున్నాము. దీనికంటే ముందు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 2వ అధ్యాయము 5వ వచన భాగంలోనికి మనము వెళ్ళి ఇక్కడ నుండి మనము ఆదికాండ గ్రంథములోనికి వెళుతూ ఉన్నామండి. మన ప్రభువుని గురించి ఇందులో ఏమని ఉందంటే 6వ వచనంలో ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి, ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనం, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము. చదవబడిన లేఖనాలను బట్టి ప్రభువుకి స్తోత్రము కలుగును గాక. ఆమేన్. ప్రియులారా, ఇందులో ఆదికాండ గ్రంథములో మనుషులను ఏ రీతిగా దేవుడు కలగచేసినాడో ఆ విషయాలు ఇక్కడ పొందుపరిచినారు. ప్రపంచ చరిత్రలో తేటగా తెలియజేసిన సృష్టి క్రమం, జీవకోటి క్రమం, మానవుల యొక్క ఉత్పత్తి యొక్క క్రమం బైబిల్లోనే ఉన్నవి. కాబట్టి ఎందుకు ఇంత స్పష్టంగా రాయబడినవి అంటే, ఆయన కలగచేసి నేను ఇట్లా చేశానని నీకు నాకు ఈరోజు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ మాటలు విని ఆత్మీయ మేలు మీరు పొందుకోండి. విశ్వాసములో దృఢంగా ఉండండి. దేవుడట మన స్వరూపమున మన పోలుకను చొప్పున నరులు చేయుదుమని ముందుగా ఒక నిర్ణయానికి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. మరి ఎవరైనా ప్రభువే. ఎందుకనగా ముందుగా మనం చదువుకున్నాం, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడయుండి. ఫిలిప్పీ 2:6 వచనంలో ఆయన దేవుని స్వరూపం అనగా దేవుడే భూమి మీదకి దిగి వచ్చినాడు. కాబట్టి ఆయన దేవుడు, ఆయన నరుడుగా ఉన్నాడు. సహోదరుడా, నిన్ను కలగచేసిన దేవుడు మరలా దాసుని స్వరూపము ధరించుకొని నీ కొరకే మనుషుని పోలుకగా పుట్టి భూమి మీదకి వచ్చి ఈరోజు ఈ సత్యవాక్యాన్ని నీకు బోధ చేస్తున్నాడు నీ దేవుడు. కాబట్టి నీ దేవుడు నిన్ను ఎలా కలగ చేస్తున్నాడంటే తన పోలిక చొప్పున. ఏమని నిర్ణయించుకున్నాడు? 26 వచనంలో, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అని కూడా ముందు సృష్టింపక మునుపే ఆయన నిర్ణయం తీసుకుని గాక అని పలికినాడు. పలికెను అనే మాట చదువుతున్నాం. ఇక 27 చూడండి, దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, ఆయనకి మహిమ కలుగును గాక. ఇప్పుడు మనుష్యుడు పాపములో ఉన్నాడు, దేవుని స్వరూపం పోగొట్టుకున్నాడు. అందుకనే శిలువ ఎక్కి మరణించి మరలా దేవుని స్వరూపం మనకిచ్చినాడు. ఇది గొప్ప విషయం అండి. మీరు ప్రభువుని నమ్ముకుంటే మీరు దేవుని స్వరూపములోనికి మార్చబడిన వారే.
ఆదాము గర్భములో నుండి వచ్చినాము, మన తల్లిదండ్రుల్లోంచి వచ్చినాము. మనమందరమును యేసుక్రీస్తు గర్భములో తిరిగి జన్మించిన వారమవుతాము. నమ్మండి, ప్రభునందు విశ్వాసం ఉంచమని ప్రార్థన మీకు తెలియజేస్తూ ఉన్నాను. చూడండి, దేవుని స్వరూపమందు వానిని సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని సృజించి దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దాని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు, ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షమును మీకిచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండి జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీ ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమాయెను. ఇందులో గొప్ప పాఠం అదేంటంటే, దేవుడు నరులని నిర్మించినాడు, వారికి ఒక బాధ్యత ఇచ్చినాడు, వారికి ఆహారాన్ని కూడా భూమి మీద సిద్ధం పరిచినాడు. అవును ప్రియులారా, ఇవన్నీ కూడా ఆదాము వలన మనకు అనుగ్రహింపబడితే మరల ఆదామును బట్టి అవన్నీ పోగొట్టుకున్నాం. కడపట ఆదామైన యేసుక్రీస్తునందు ఇప్పుడు మనం ఏలికలుగా ఉన్నాం, దేవుని స్వరూపములో ఉన్నాం, దేవుడిచ్చు ఆహారమైన జీవవాక్కుని భుజిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియ సహోదరుడా, ఈ భూమి మీద ఆరిన నేలలో మనుషులు ఉన్నారంటే నీ దేవుడే కలగ చేసినాడు. కాబట్టి యెషయా గ్రంథములో ఒక మాట చదువుకుని ముగించుకుందాం. యెషయా గ్రంథము 45వ వచనం, 45వ అధ్యాయం 12వ వచనం, భూమిని కలగ చేసిన వాడును నేనే, దాని మీద ఉన్న నరులను నేనే సృజించి తిని. ఈ రోజున ఆయన మీద తిరుగుబాటు చేస్తున్నారు. సృష్టించిన వాని పైన తిరుగుబాటు చేయటం అసంభవం. వారు ఊహలు ఏదో అంతే, కానీ ఆయనకు అసాధ్యమైనది ఏదియును లేదు. తర్వాత చదవండి, దాని మీదన్న నరులను నేనే సృజించి తిని, నా చేతులు ఆకాశములను విశాలపరచును, వాటి సర్వ సమూహమునకు నేను ఆజ్ఞ ఇచ్చి తిని. కాబట్టి పగలు 12 గంటలు, రాత్రి 12 గంటలు, అలాగే ఋతువులను దినములను అవి సూచిస్తూ మనకు ఆహారాన్ని ఇస్తూ సృష్టి అంతా నడుస్తుంది. మనుషులందరిని ఆయన కలగ చేసినాడు. కాబట్టి మనుషులందరి కొరకు సిలువలో మరణమును పొందినాడు, సమాధి చేయబడినాడు. ఈరోజు ఇంకను వాక్యమిని ప్రభువుని అత్తుకోకుండా, పాపములు ఒప్పుకోకుండా ఉంటే ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. ఈ దినమందే ప్రభువునందు విశ్వాసం ఉంచు. ప్రభు ఈ వాక్యము మీ వినికిడిలో ప్రభు దీవించి ఫలింపచేయునుగాక. ఆమేన్.